24. అభిరుచులు నిత్యం దినపత్రిక పఠనం. నచ్చిన సూక్తి సర్వే జన సుఖినో భవంతు. కుటుంబ నేపథ్యం: ధర్మపత్ని శ్రీమతి లక్ష్మీ కుందారము, కుమార్తె సాయి ప్రణవి, కుమారుడు ప్రణీత్, తమ్ముళ్ళు మరదళ్ళు శ్రీ భూమేష్, సౌ చంద్రకళ కుందారం, వాళ్ళ యొక్క పిల్లలు చిత్ర, సాయి సత్య, రెండవ తమ్ముడు శ్రీ రవి, సౌ సాగరిక, వారి పిల్లలు హేమశ్రీ, మహశ్రీ, సోదరి సునీత సచిన్ మెరుగు, వారి పిల్లలు అనన్య, ఆదిత్య. పనిచేయాలి. కుందారం వంశోద్భవుడా, రాజేశం శంకరమ్మ పుణ్య దంపతుల ముద్దు బిడ్డడా, సౌమనస్య లాలిత్య పలుకుల లక్ష్మీ మనోవల్లభుడా, నిరాడంబర నిర్మల మనస్వ సహృదయ సస్నేహ తత్పరుడా, ప్రాతస్మరణీయుడా శ్రీ మురళీ నామధేయుడా, అన్నా అని పిలిచిన నేనున్నానని చెప్పే అభయ నేస్తుడా, అందుకొనుడి పదవీ విరమణ అభినుత సురభిల అక్షర కుసుమాంజలి.
సైడ్లో వచ్చేసేయి ఇట్లా.
సాధులకు, సంతులకు, త్యాగధనులకు, దాతృత్వానికి దార్శనికము, భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన వీరోచిత యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజు ఏకఛత్రాధిపతిగా ఏలిన మహారాష్ట్ర మందు భివండి గడ్డపై నడయాడిన ముద్దుబిడ్డడు మా మురళన్న. భివండి నగరపాలిక తెలుగు పాఠశాలలోనే తన ప్రాథమిక విద్యను అభ్యసించి ముంబై నగరంలో మాధ్యమిక, అటు పిమ్మట కళాశాల మరియు వృత్తి విద్య పూర్తి గావించిన తనను తిరిగి 90వ దశకంలో వీణాపాణి చదువుల తల్లి ఉపాధ్యాయ కొలువునిచ్చి తన సన్నిధికి చేర్చుకొని నేటికి 35 వసంతాలు కావచ్చు. 35 వర్షములు బోధన చేయుచు చిద్విలాసమున్, 35 వర్షములు బోధన చేయుచు చిద్విలాసమున్, గొప్పగా ఛాత్ర బృందముల గుండియలందున శాశ్వతముగా నెప్పుడు నిలిచియుందిరయ, ఎవ్వరు మీకును సాటి లేరహో. తప్పక మీదు కీర్తియును ధాత్రిని నిల్చును ప్రాకటముగన్. కుందారము వంశోద్భవుడు, ముకుందుని సమ్మోహన వాహితి మురళీ నామధేయుడు, పుణ్యజననీ జనకులు కుందారం రాజేశం శంకరమ్మల గార్ల ప్రథమ గర్భశుక్త ముక్తాంబరుడైన ఈ మురళి బాల్యం నుండియే కుశాగ్ర బుద్ధిజీవి, సునిశిత సూక్ష్మ పరిశీలనాగ్రజ గుణ విలక్షణుడు, పరిణతి చెందిన వ్యక్తిమత్వ వికాస విరాజితుడు, శాంతి సహన సంధాన స్థితప్రజ్ఞుడు, కార్యదీక్షతలు ఏకత్ర పుంజీభవించిన ఉదాత్త మూర్తిమత్వం గల స్ఫూర్తి ప్రదాత, బహుభాషా భాషికుడు, దీటైన మరాఠీ ప్రత్యుత్తర ప్రభుత్వ పారిభాషిక లేఖకుడు, బాలభారతి పాఠ్యపుస్తక నిర్మితి సంస్థాన ఆస్థాన గణిత అనువాద అగ్రేసరుడు, చిక్కు లెక్కల తుప్పురేపే గణితీయ గాలకుడు వెరసి తన అధ్యాపన ప్రక్రియను నిరాటంకంగా కొనసాగిస్తూ వేవేల పసి మనసుల సుతిమెత్తని అంతరంగాలను అనుపమ ఆత్మీయతతో స్పృశించి అక్షర జ్ఞాన ప్రదాతగా, బ్రతుకు రేఖల విధాతగా, ప్రతి విద్యార్థి డెందమునందు అందమైన ప్రతిమగా, అవిస్మరణీయ ఆచార్యుడిగా నిలిచారు. లెక్కల బోధన యందున మక్కువ గలదనుచు మిమ్ము మరి మరి శిష్యుల్ లెక్కించిరి మిమ్ము గొప్పగా. అక్కజమిది కాదు గాని అది మీ ప్రజ్ఞే. మీ సుదీర్ఘ అధ్యాపన వ్యాసంగము, వృత్తి ధర్మల నిర్వహణ ముకులారవింద మురళీ సుబోధన పర్వమా అన్నట్లు నిఖిల నిర్మల నిబద్ధతతో, అవిరళ అంకిత భావంతో, రాగద్వేషాలకు అతీతంగా సామజవర గమనముగా సాగుతూ, సమకాలీన ధోరణులకు అనుగుణంగా అనువర్తనం చెందుతూ, అనురక్తితో, అసాధారణ యుక్తితో, గురుతర బాధ్యతతో చేసిన మీ బోధన ప్రబోధన అమోఘము, అప్రతిహతము, ఆదర్శనీయము. అన్నా ఓ మురళన్న, గడిచిన 35 వసంతాల సుదీర్ఘ జీవన గమనంలో ఆశాకిరణం తళుక్కున మెరిసి అడపాదడప అందించిన ఆనందమయ గడియలే తప్ప ఆసాంతము వ్యధబాధల కడగండ్ల పాతంలో యథార్థ గాథలెన్నో కలగలిసిన మీ జీవన యానము ఓ ఉత్తమోత్తమ వృత్తము. మీలో సగమై సహనశీలి అయి మీ రుచులకు అభిరుచులకు ప్రాధాన్యతనిచ్చి ప్రసన్నత కూర్చి కష్టసుఖాలలో వెన్నంటి నిలిచిన మృదుభాషిణి, మితభాషిణి, సర్వహిత సహకారిణి, మీ సహధర్మచారిణి సౌభాగ్యవతి లక్ష్మి గారి అనురాగము ఆదరణీయమని చెప్పుట అతిశయోక్తి కాదు. గురువర్య, బ్రతుకు పోరాటంలో ఎదురైన ఒడిదుడుకులకు తడబడకుండా కలబడి ఆత్మస్థైర్యాన్ని అండగా చేసుకొని కుటుంబ బాధ్యతలను నిర్విఘ్నంగా నిర్వర్తిస్తూ తారతమ్య భేదాలకు, భేషజాలకు తావివ్వక నిరాడంబరతకు నిలువుటద్దంగా సగటు మనిషికి నిలువెత్తు సాక్షిగా, విమల మనస్విగా, చిద్విలాసిగా ప్రతి వారి హృదయంలో హృద్యమైన ముద్ర వేసిన మీ శేష జీవితమును ఆనందంగా, ఆహ్లాదంగా శతనత యశ చంద్రికల సమాహారమై ఆయురారోగ్య సుఖశాంతుల సందాతవై విలసిల్లవలెనని ఆ మురళీధరుని సన్నిధిలో ప్రార్థిస్తూ సదా మీ ఆప్యాయతలకై పరితపిస్తూ అభివాదములు.